Hi friends, welcome to my channel. Friends, మీలో కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ అయితే చేయండి. నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. స్టోరీ పేరు వచ్చేసి మొదటి చూపు. ఆఫీస్కి కొత్తగా వచ్చిన అబ్బాయి పేరు విహాన్. క్రమం తప్పకుండా సమయానికి వచ్చి సైలెంట్గా తన పని తను చేసుకునేవాడు. అతనికి డెస్క్కి ఎదురుగా కూర్చునేది ఆరాధ్య అనే ఒక అమ్మాయి. చలాకీగా నవ్వుతూ అందరితో కలిసిపోయే అమ్మాయి తను. ఒకరోజు ఆరాధ్య నవ్వు వినగానే విహాన్ మనసు ఎక్కడో తేలిపోయినట్టు అనిపిస్తుంది. ఆ నవ్వు అతనికి రోజంతా గుర్తు వస్తూనే ఉంటుంది. ఒక చిన్న ప్రాజెక్ట్ వల్ల ఇద్దరికీ కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. మొదట్లో మాటలు తక్కువైనా ఆరాధ్య మాట్లాడే తీరు, సహాయం చేసే స్వభావం విహాన్ హృదయంలో చోటు సంపాదించింది. రోజులు గడుస్తున్న కొద్దీ స్నేహం ప్రేమగా మారుతుందనే అనుభూతి కలిగింది. ఒక సాయంత్రం ఆఫీస్ రూఫ్ టాప్ మీద కూర్చొని తాగుతూ విహాన్ చెప్పాడు, ఆరాధ్య, నీ చిరునవ్వు చూసిన ప్రతిసారి నాకు జీవితం కొత్తగా అనిపించింది, కొంచెం అందంగా అనిపించింది. ఆరాధ్య నిశ్శబ్దంగా కాఫీని తాగి చిరునవ్వుతో చూసింది. చిరునవ్వు వెనుకన్న ఎన్నో బాధలు ఉన్నా ఎవరో ఒకరు దాన్ని గమనిస్తే అది నిజమైన ప్రేమ కదా. విహాన్ హృదయం మాటలు లేకుండా పోయింది. ఆ మాటలను అంగీకరించాడు. ఒకరోజు ఆరాధ్యకు మరో నగరానికి ట్రాన్స్ఫర్ వచ్చింది. విహాన్ ఏమీ చేయలేకపోయాడు. అయితే వెళ్లే ముందు ఆరాధ్య ఒక లేఖ ఇచ్చి వెళ్తుంది. నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు విహాన్, నీ నవ్వు వెనుక నువ్వే ఉన్నావు అని. ఏళ్ళ తర్వాత ఆరాధ్య తిరిగి అదే ఆఫీస్కి వచ్చింది. విహాన్ ఇంకా అక్కడే ఉన్నాడు. అదే టేబుల్, అదే నవ్వు కోసం ఎదురు చూస్తూ. ఈసారి ఆరాధ్య ముందే వెళ్ళి విహాన్కి చెప్పింది, ఇప్పుడేం లేఖ అవసరం లేదు, మన చిరునవ్వులు చాలు అని అంటుంది. విహాన్, ఆరాధ్య ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. మొదట కొన్ని నెలలు కలల ప్రపంచంలో గడిచాయి. మంచి ఉద్యోగాలు, చిన్న అద్దె ఇల్లు, కలిసి వండుకోవడం, సినిమా చూడడం, జీవితం ఎంత మధురంగా ఉందో. ఒకరోజు విహానికి హైదరాబాద్లో ఉన్న పెద్ద కంపెనీ నుండి ఆఫర్ వచ్చింది. కానీ దానితో పాటు పెద్ద బాధ్యతలు కూడా వచ్చాయి. విహాన్ కొత్త పనిలో బిజీ అయ్యాడు. రాత్రులు పొద్దు పొడుస్తూ పనిచేసేవాడు. ఆరాధ్య ఉదయాన్నే లేస్తే అతను ఇంకా ల్యాప్టాప్ ముందు ఉండేవాడు. చిన్న చిన్న మాటలు తగులుగా మారాయి. ఒకరోజు ఆరాధ్య కన్నీటి కళ్ళతో అడిగింది, నిన్ను ఈ పనిలో కోల్పోతున్నాను విహాన్, మన చిరునవ్వులు ఎక్కడ పోయాయి? విహాన్ నిశ్శబ్దంగా ఉన్నాడు. ప్రేమ ఉన్నా దానికి సమయం లేకపోవడం ఇద్దరిని వేదన పెట్టింది.
ఒక రాత్రి ఆరాధ్య పాత బాక్స్లో విహాన్ ఇచ్చిన లేఖ కనపడింది. నీ చిరునవ్వు నా జీవితం అని ఉంటుంది. ఆ లేఖ చదివిన వెంటనే ఆమె కన్నీళ్లు రాలాయి. విహాన్ దగ్గరికి వెళ్ళి లేఖను చూపుతూ చెప్పింది, ఇది చదివినా విహాన్ ఎక్కడ పోయాడు? విహాన్ సైలెంట్గా ఆమె చేతిని పట్టుకొని చెప్పాడు, అతను ఇక్కనే ఉన్నాడు ఆరాధ్య. కాస్త పని పొగ మంచులో కనపడకుండా పోయాడు. కొన్ని రోజుల తరువాత ఇద్దరూ ఆఫీస్కి సెలవు పెట్టి పాత రోజుల్లో పార్కుకి వెళ్ళారు. చిరునవ్వు మళ్ళీ తిరిగి వచ్చింది. విహాన్ మెల్లగా చెప్పాడు, మన ప్రేమ చిరునవ్వుతో మొదలై చిరునవ్వుతోనే కొనసాగాలి. ఆరాధ్య నవ్వుతూ అంది, చిరునవ్వు వెనుక ప్రేమ ఉంది, కానీ ఇప్పుడు ఆ ప్రేమ వెనుక చిరునవ్వు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇలాంటి మంచి మంచి స్టోరీలతో మళ్ళీ మేము ముందుకు రావాలంటే కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Bye friends.